కవిత అరెస్ట్ విచారణ అధికారులతో కేటీఆర్, హరీష్ రావు వాగ్వాదం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సంచలన పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో నిందితురాలిగా ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్టు చేసింది. ఈవేళ ఢిల్లీ నుండి వచ్చిన ఈడీ అధికారుల బృందం దాదాపు కవిత ఇంట్లో నాలుగు గంటల పాటు సోదాలు నిర్వహించింది. అనంతరం అరెస్టు వారెంట్ జారీ చేసి ఈడీ అధికారులు కవితను అదుపులోకి తీసుకున్నారు. మరి కాసేపట్లో ఆమెను ప్రత్యేక విమానంలో ఢిల్లీకి తరలించనున్నట్లు సమాచారం. కవిత అరెస్టు విషయాన్ని అధికారులు ఆమె కుటుంబ సభ్యులకు తెలియజేశారు. ఈ క్రమంలో కవిత ఇంటికి మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ వెళ్లారు. ఈ సందర్భంగా విచారణ అధికారితో కేటీఆర్, హరీష్ రావు వాగ్వాదానికి దిగారు. ట్రాన్సిట్ అరెస్ట్ వారెంట్ లేకుండా కవితను ఢిల్లీకి ఎలా తరలిస్తారని అధికారిని ప్రశ్నించారు. కవిత పిటిషన్ విచారణ ముగిసే వరకు అరెస్టు చేయమంటూ సుప్రీంకోర్టుకు మాట ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఎలా అరెస్టు చేస్తారని ప్రశ్నించారు. సుప్రీంకోర్టులో చెప్పిన మాటను తప్ తప్పుతున్న మీ అధికారులు తర్వాత కోర్టు ద్వారా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. అరెస్టు చేసేందుకు కావాలనే శుక్రవారం వచ్చారని ఆరోపించారు. ఈడీ సోదాలు ముగిసిన తర్వాత కూడా ఇంట్లోకి రావద్దంటూ హుకుం జారీ చేసిన అధికారులపై మండిపడ్డారు. ఈరోజు మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచేందుకు అవకాశం లేదంటూనే అరెస్టు అని చెప్పడం పైన కేటీఆర్, హరీష్ రావు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. కవిత అరెస్టు నేపథ్యంలో ఆమె నివాసం వద్ద హైటెన్షన్ నెలకొంది. ఓవైపు కవితను తరలి తరలించేందుకు పోలీసులు ఏర్పాట్లు చేస్తుండగా మరోవైపు బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ప్రధాని మోడీ ఈడీలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. ఇది వ్యూవర్స్.